హాయ్ అండి, అందరికీ నమస్కారం. గుర్రం పాపిరెడ్డి సినిమా నైన్టీన్త్ రిలీజ్ అవుతుంది. ఈ మధ్య సినిమా రిలీజ్ అవ్వాలంటే సారీ సినిమా హిట్ అవ్వాలంటే సినిమా హిట్ అవ్వాలంటే ట్రెండ్ అవ్వాలి, ట్రెండ్ అవ్వాలంటే మీమ్స్ రావాలి, ఆ మీమ్స్ రావాలంటే మీమ్ గాడ్ బ్లెస్సింగ్స్ ఉండాలి. ఆ బ్లెస్సింగ్ తీసుకోవడం కోసమే ఈరోజు మీమ్ గాడ్ దగ్గరికి వచ్చాం. సార్ బ్లెస్ చేయండి సార్.
గాడ్ బ్లెస్ you నాన్న. చెప్పండి.
సార్ మీరు చాలా కథలు వింటూ ఉంటారు కదా సార్, పర్టికులర్లీ గుర్రం పాపిరెడ్డి సినిమాని ఓకే చేయడానికి రీజన్ ఏంటి సార్?
గుర్రం పాపిరెడ్డి ఆ, సినిమాలో నాకు చాలా ఎక్స్క్లూజివ్ క్యారెక్టర్. అంటే ఈ క్యారెక్టర్స్ అన్నిటితో ఆడుకునే క్యారెక్టరు, కొంచెం దాన్ని ఏమంటారు మెయిన్ క్యారెక్టర్ లాంటిది ఆల్మోస్ట్. అది దో హీరో హీరోయిన్ వాళ్ళు ఉన్నా, comedy సెటప్ అంతా ఉన్నా కూడా డైరెక్టర్ నాకు స్టోరీ చెప్పినప్పుడు there is something new, there is novelty in this film అని యాక్సెప్ట్ చేద్దాం అనిపించింది. ఊరికి అలా చెప్తున్నాను కానీ సినిమా కూడా చేస్తాం కదా.
అంతే సార్,
నువ్వు సినిమాలో కదా విలన్వి? అవును, ఈ సినిమా కదా అసలు జనరల్గా సినిమాలో విలన్ క్యారెక్టర్స్ చేస్తాను.
విలన్ కాదు సార్. ఆ, అంటే
ఇక్కడ ఫ్రీగా ఉండొచ్చు, పెద్ద ప్రాబ్లం కాదు. ఇక్కడ అలా ఉండాలి. ఇప్పుడు ఏదో మర్డర్ చేసి వచ్చిన వాళ్ళలాగా. రైట్, ఎందుకంటే జీవన్ నాకు బాగా తెలుసు కాబట్టి తన మీద కొంచెం జోక్ చేస్తుంటాను అనుకో.
అంతే sir.
You are known as the laughing, I mean, the king of comedy అట్లా అనొచ్చు, and you have made so many crores of people laugh over the years. అదే not just like specific to our language, but like everywhere all over the world, right? అంటే who is that one person who makes you laugh the most?
అదే ఉంటుందండి పర్టికులర్గా ఇలా చేస్తే మనం కూడా నవ్వచ్చు అనేది. ఇది there is లాఫ్కున్నటువంటి పెద్ద advantage as well as disadvantage ఏంటంటే, మనం సినిమా చూస్తున్నాం అనుకోండి, సినిమా చూస్తున్నప్పుడు నవ్వొచ్చినప్పుడు ఆపుకుని ఇంటికి వెళ్ళి నవ్వలేం, ఇక్కడే నవ్వాలి, స్పాంటేనియస్గా నవ్వాలి. That shows the standard of comedy, the potentiality of the comedy. అక్కడ చూస్తున్నా కానీ భలే నవ్వొచ్చింది రా అని. అదే మీరు ఫైట్స్ కానీ, లేకపోతే రొమాన్స్ కానీ, లేకపోతే ఇంకో క్యారెక్టర్ ఆర్టిస్ట్ కానీ అద్భుతంగా చేశాడు అనుకోండి, లేకపోతే ఏ సాంగ్స్ ఇవి చేశాడు అనుకోండి, ఇంటికి వెళ్ళిన తర్వాత సినిమా చూసి డైనింగ్ టేబుల్లో భోజనం చేస్తే అబ్బా భలే చేశాడు కదా సాంగు అని డిస్కస్ చేసుకోవడానికి ఉంటుంది. Comedy has no scope for that. So మనం ఇంత ఎందుకు సోది చెప్తున్నానంటే, మీరు అడిగిన ప్రశ్నకి ఒక చోట నుంచి మిమ్మల్ని comedy మిమ్మల్ని నవ్వించగలిగింది. ఎప్పుడు ఎక్కడ నవ్వొచ్చినా నవ్వుతాం. నవ్వటం అనేది very common factor for common human being.
I believe in that.
కానీ when was the last time that you remember అట్లా మీరు ఏడ్ ఏడుపు వచ్చింది మీకు నవ్వు నవ్వుతే నవ్వుతే?
లేదమ్మా, అంత దారుణంగా ఎప్పుడు నవ్వలేదు.
అంత లేదా?
ఎప్పుడైనా పాత టైంలో అన్న
ప్రమాణ పూర్తిగా లేదు. నువ్వు మళ్ళీ పాత టైంలో కూడా నన్ను గుర్తు తెచ్చుకోమని నలభై యాభై సంవత్సరాల క్రితం కూడా నవ్వలేదా సార్ అని కాదు.
ఓకే.
కళ్ళనీళ్ళు వచ్చేంత నవ్వు ఏమో, I didn't remember. ఒకళ్ళు నవ్వానేమో తెలియదు.
మీకు మీమ్ గాడ్ అని కూడా ఇప్పుడు రాజ్ కుమార్ గారు చెప్పారు కాబట్టి, do you see lot of memes? Do you enjoy watching memes?
నాకంటే ఎక్కువ ఆడియన్స్ ఎంజాయ్ చేస్తారు కాబట్టి అది మీమ్స్ నా ఫేస్కి సూట్ అవుతున్నాయో లేకపోతే అలవాటైందో లేకపోతే అందులో స్టఫ్ ఉందో లేదో తెలియదు, but they are enjoying. Brahmanandam, the face of Brahmanandam motto is to make them others laugh. That meme is giving most ఒక ఇన్ని కోట్ల మందిని నవ్విస్తున్న నవ్వించే ఫేస్ భగవంతుడు నాకు ఇచ్చినందుకు I felt I shall be ever thankful to God. అటువంటిది సరే meme god, meme demo demi god, demo god అట్లాంటిది ఇవన్నీ వాళ్ళు వాళ్ళు ఇచ్చేవి ఉంటాయి కొన్నాళ్ళు. Of course we'll enjoy it for time being.
Sir, మీకు అసలు ఇంత ఇమేజ్ ఉన్నాక ఏదన్నా గ్రూప్ ఆఫ్ పీపుల్ని కలిసినప్పుడు ఫన్నీగా ఉండాలి అని అని ప్రెషర్ ఉంటుందా ఎప్పుడన్నా?
నాకు ఫస్ట్ రెండు ఇదేంటంటే answers. First answer group of people కలిసిన తర్వాత అన్నారు. నేను ఎప్పుడు గ్రూప్ ఆఫ్ పీపుల్ని కలవను. First point, it's true, I'm not joking. ఎందుకంటే నాకు ఇద్దరు ముగ్గురు కంటే ఎక్కువ ఉంటే గ్రూప్గా ఫీల్ అవుతాను నేను, కాబట్టి ఎక్కువ అది ఉండదు. తర్వాత మనం ఇక్కడ ఇక్కడ ఫన్నీగా ఉండాలి ఇక్కడ అనేది, అదే నేను చెప్పాను, ఫన్నీగా ఉండటం అనేది we cannot get it from outside, that is instinct. ఇప్పుడు అమ్మాయి ఏదో ప్రశ్న, మీరు ఎప్పుడన్నా మీ జీవితంలో రిగ్రెట్ అయ్యి తల నెలకేసి బాదుకొని కొట్టుకున్నారా అని అడిగి అడిగినప్పుడు మనం ఇప్పుడు దీనికి మనం ఏం ఆన్సర్ ఇవ్వాలి అని ఉండదు. ఆటోమేటిక్గా అక్కడ ఉన్న సిచ్యువేషన్ బట్టి నవ్వు వస్తుంది, will enjoy it.
Sir, మీ లైఫ్లో లైక్ మీరు ఎదిగిన స్టేజెస్లో కానీ ఏదైనా కానీ లైక్ మనం పెరిగే కొద్దీ మనం మన మెచ్యూరిటీ లెవెల్స్ పెరుగుతాయి, మనం అన్నీ తెలుసుకోవడం స్టార్ట్ చేస్తాం, ఇవాల్వ్ అవ్వడం స్టార్ట్ చేస్తాం. మీ లైఫ్లో ఏదన్నా ఒక బెస్ట్ ఫిలాసఫీ ఉంటుంది కదా సార్, అంటే లైక్ మాకు బాగా యూజ్ అయ్యే ఫిలాసఫీ అలాంటిది ఒక్క మాట like.
ఫిలాసఫీ ఏం లేదమ్మా, life is a game, we should play it.
Life is a challenge, should meet it. ఎన్నో జరుగుతుంటాయి, అవన్నీ లెక్కలేసుకుంటూ కూర్చుంటే ఇటు వెయిట్ పెరుగుతుంటుంది. ఆఫ్టర్ ఆల్ మనం మ్యాక్సిమం బతికితే పుట్టిన పది సంవత్సరాల వరకు మనకేం తెలియదు. ఇప్పుడంటే ఒక ఐదు సంవత్సరాలు బతుకుందాం, ఆ తర్వాత డెబ్భై తర్వాత మనం ఏం ఆలోచించినా ఎవడో లెక్క చేయడు.
True true.
మధ్యలో మన పీరియడ్ ఎంత, ఫిఫ్టీ టు సిక్స్టీ ఇయర్స్.
Yeah yeah.
దాన్ని మనం క్యాలిక్యులేట్ చేసుకుంటున్నప్పుడు మనకి ఎన్నో ఫేస్ చేస్తుంటాం. ఎన్ని ఫేస్ చేసినా ఫేస్ చేసిన దానిలో ఉన్న పాజిటివిటీని మనం తీసుకోగలిగితే none can stop us.
Yeah, true true.
ఎక్కడైనా ఏదో ఏదో సినిమా ఫెయిల్ అయింది, అబ్బా ఈ సినిమా ఫెయిల్ అయింది ఎలాగా, నెక్స్ట్ నెక్స్ట్ ఏంటి? అందుకని మనకు కూడా failures failures are stepping stones to success.
Success.
ఇలాంటివన్నీ ఎందుకు పుడతాయంటే మనల్ని మనం ఎంకరేజ్ చేసుకోవడానికి. మన వెనకాల ఎవరు లేరండి మనకి, దీనికి దీన్ని ఏదో అంటారే ఇండస్ట్రీలో బ్యాకింగ్ ఎవరు లేరు, ప్లాట్ఫామ్ లేదు, ఇట్లాంటి పదాలు కొన్ని ఉంటాయి. ఏం అక్కర్లా, God has given you one platform, you should realize it, you should play in that platform, that's all.
Yeah yeah. True true. Yeah yeah, true true.
You keep on doing, you keep on doing. ఇప్పుడు నేనున్నాను, నాకెవరున్నారు వెనక? నాకు నేనే ఉన్నాను వెనక. ఎవరికైనా ధైర్యం వెనకాల ఉందంటే పది మంది మనుషులు ఉన్నారు, వాళ్ళందరూ నాకు తెలుసు, మినిస్టర్ తెలుసు, లేకపోతే ఇంకొక చీఫ్ మినిస్టర్, ప్రైమ్ మినిస్టర్ తెలుసు, అది కాదు ధైర్యం. నాకు నేనే ఉన్నాను అనుకోవడమే ధైర్యం. If you keep on doing that, ఇంకా నీకు ఇంకొకటి పాయింట్ ఏంటంటే, ఇప్పుడు మీరు అడిగిన దాన్ని బట్టి నీకు నువ్వు నువ్వులా ఉండాలనుకున్నప్పుడు నీకు ఏ ఇబ్బంది ఉండదు. నువ్వు ఇంకొకళ్ళ ఉండాలనుకున్నప్పుడు ఇబ్బంది స్టార్ట్ అవుతుంది.
నాకు ప్రమోషన్స్లో అదే ప్రాబ్లం అవుతుంది. లైక్ మనం ఇప్పుడు ఒక ప్రమోషన్స్ నాకు నాలా ఉండాలంటే నేను చాలా తక్కువ మాట్లాడుతాను సార్ బేసిక్గా.
చాలు, ఎక్కువ మాట్లాడమని వాళ్ళు అన్నంత మాత్రాన వాళ్ళ కోసం నువ్వు మాట్లాడితే వాళ్ళ కోసం మాట్లాడుతున్నట్టు ఫేస్లో కూడా తెలిసిపోతుంది.
ఎగ్జాక్ట్లీ, నాకు తెలిసిపోతుంది సార్.
వద్దు, అటువంటిప్పుడు వద్దండి, మాట్లాడుకోండి, మాట్లాడకుండా ఉండండి.
Yeah yeah.
ఎవరో ఎవరి కోసమో మనం చేయడం అంటే, ఇప్పుడు comedy చేయాలన్నా యాక్టింగ్ చేయాలన్నా ఎవరి కోసం ఎందుకు చేస్తాం? మనం మనలో ఉన్న పెర్ఫార్మెన్స్, మనలో ఉన్న టాలెంట్ అది నువ్వు ఎగ్జిబిట్ చేయాలి అంతే.
Yeah yeah, I
చేయడానికి ఏమైనా అనుకుంటారేమో ఆ ఇన్హిబిషన్స్ ఉన్నప్పుడు మనం we cannot do anything.
yeah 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 true true sir. నేను నాకు అదే ఒక ఫియర్ ఉంటుంది సార్, బవిడ్ హీరో ఏంటి అంటే ఎవరు ఎవరైనా ఎవరు అనుకుంటారా ఏంటా.
అది ఫియర్ కాదమ్మా, అది ఆ ఫియర్ నిజంగా నీకు ఉంటే మాత్రం దాన్ని వదిలేయి.
That is better.
Yeah yeah true true true.
Fear అసలు మనం when you are doing a right thing in a right manner, you need not feel fear or shy or something like that.
True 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 true.
If it is right, నువ్వు నీ- నీ పని నువ్వు సిన్సియర్గా చేయగలుగుతున్నప్పుడు ఇంకా దాని గురించి నీకు సెకండ్ థాట్ ఏముంటుంది, ఏమైనా అనుకుంటారేమో అని. Let them. అనుకునే వాళ్ళు ఎలాగ అనుకుంటారు.
Yeah yeah.
ఉం? ఏ, నా గురించి ఇలా చెడుగా రాశాడండి వాడు అంటాడు ఎవడు. చెడుగా రాయటం ఏంటి, వాడు రాశాడు, ఆ చెడుని నువ్వు నమ్ముతున్నావు అనుకో. నా గురించి చెడుగా ఎవరో రాస్తే నువ్వు నమ్ముతున్నావంటే నువ్వు నాకు అక్కర్లా. నమ్మకుండా ఉండేవాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళు నీకు కావాలి.
True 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 true.
వాళ్ళు చెడుగా ఫీల్ అయితే ఫీల్ అవ్వాలి నువ్వు. ఆ- ఆ డివిజన్ నువ్వు చేసుకోగలిగితే దగ్గరికి రాదు బాధ, ఆలోచన, టెన్షన్, షై, సిగ్గు ఏమి రావు. లోపల ఇవన్నీ పెట్టుకుని మనం తిరుగుతున్నప్పుడు కొంచెం అనీజీగా ఉంటుంది.
సార్, మీకు లైఫ్లో మీరు మీకు ఈ టాలెంట్ ఉంది, వేరే వాళ్ళు నవ్వించగలిగేది అని రియలైజ్ అయిన moment or age?
అదే sincerely I'm telling you Vamsi, swear on my profession, నాకు తెలియదు నేను నవ్విస్తానన్న విషయం కూడా నాకు తెలియదు. Mine is a a typical కాదు, దాన్ని ఏమనాలి, ఒక రేర్ బర్త్ నాది. నా గురించి నేను ఈ ఏజ్లో నేను తెలుసుకుంది. నవ్వు నవ్వించడం కోసం ట్రై చేయటం కానీ ప్రయత్నం చేయటం కానీ, ఓహో నేను బాగా నవ్విస్తానని ఆ రియలైజేషన్ రావడానికి నాకు తెలియదు. బేసిక్గా బేసిక్గా తెలియదు. చిన్నప్పుడు స్కూల్లో చదువుకుంటాం, ఏదో Brahmanandam ఉంటే బాగుంటుందా నవ్వు వస్తుంది అంటారు వాళ్ళు. ఓహోహో అనుకొని మనం నవ్వుకోవడం, మనం మాట్లాడటం, మాట్లాడితే వాళ్ళు నవ్వటం. ఓ ఆ తర్వాత ఒక ఏజ్ వచ్చిన తర్వాత డిగ్రీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదివేటప్పుడు ఓహో మనం జోక్ చేస్తే వీళ్ళు నవ్వుతారనమాట, అంటే మనం మాట్లాడేదానిలో ఈ జోక్ ఉందన్నమాట అనే రియలైజేషన్ రావడం. ఆ తర్వాత కామన్, ఆ తర్వాత ఏదో అదే క్యారీ అవుట్ అవుతూ. మా mother was a very good, అంటే దాని ఏమంటారు, చాలా ఫన్ మోటివేషన్ ఉన్న తన మదర్ జీన్స్ వచ్చినాయేమో నాకు అనిపిస్తుంది. ఆవిడ చాలా మాట్లాడేటప్పుడు కానీ ఎవరినన్నా చాలా వెటకారం చేస్తూ మాట్లాడుతుంది. అది ఎక్కడన్నా వచ్చిందేమో. నవ్వు రావడం అంటే ఎవరినో ఎగతాళి చేయటమే నవ్వు రావడం, లేకపోతే రాదు. ఏడు నీ ఫేసు నువ్వు అన్నాడు అనుకో, కొంచెం హర్టింగ్గా అవతల వాడుకున్నా వీళ్ళందరూ నవ్వుతారు. బేసిక్గా నవ్వు ఎంత గొప్పదో అంత ఇబ్బందికరమైన విషయం. మాస్టర్ వస్తారు క్లాస్లో పాట పాఠం చెప్పడానికి. ఆయన వస్తూ కుర్చీలో కూర్చోడానికి కుర్చీ వెనకాల ఉందని కూర్చోకపోతే గబుక్కున ఎక్కడో కూర్చొని కింద పడ్డాడు అనుకోండి, students are not suppose to laugh కదా, అందరూ నవ్వుతాం ముందు. ఇమీడియట్ రియాక్షన్ ఏంటంటే నవ్వు, ఇన్స్టెంట్ రియాక్షన్ నవ్వు.
హ్మ్. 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 హ్మ్.
అది ఎక్కడి నుంచి వస్తుందంటే ఆయన ఆయన కింద పడితే మనం నవ్వటం ఏంటి, ఆయనే కాదు ఎవరైనా ఎవడన్నా బాధపడితే మనం నవ్వటం, ఆనందించటం, ఎంటర్టైన్ అవ్వటం.
Mm.
అదే కదా ఇప్పుడు వస్తున్న మీమ్స్ కానీ, లేకపోతే మన గురించి ఎవడో ఏదో సోషల్ మీడియాలో అలా రాశారండి ఇలా రాశారండి, రాసుకునివ్వండి, let them.
Mm.
దాని గురించి మీరు ఎందుకు ఫీల్ అవుతున్నారు, why do take it to heart అనేది నా point. Of course I may be wrong, there is చాలా డిఫరెంట్ పీపుల్ ఉంటే ఉండొచ్చు.
హ్మ్.
అందుకని నవ్వు మనం ఇదిగో మనం ఇది చెయ్యగలం, మనం ఇది చెయ్యలేము అనేదని కాకుండా it's a natural flow.
హ్మ్.
హ్మ్. హ్మ్.
అది అది నలుగురు రికగ్నైజ్ చేశారన్న తర్వాత అక్కడి నుంచి మనం జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్.
ఓహో మనం నవ్విస్తే నవ్వుతున్నారు కాబట్టి విచ్చలవిడితనం కుదరదు.
హ్మ్.
Limits, you that's your responsibility to put a full stop or comma for that.
ఆహ్, ఇన్ని ఫిల్మ్స్ చేశారు కదా సార్. ఎప్పుడైనా మీకు ఆహ్, డైరెక్షన్ చేయాలి అలాంటి ఇంట్రెస్ట్ ఏమైనా వచ్చిందా సార్?
లేదు, ఎందుకంటే that's a different art.
అసలు? ఓకే. హ్మ్.
Direction mixed with twenty four crafts.
హ్మ్. హ్మ్.
Artist is only you will he will come and do some, వాడికి తెలిసిన యాక్టింగ్ ఏదో ఉంటే అక్కడ చేసి బాగా చేస్తే ఓకే అని, లేకపోతే నాలుగు తిట్లు తిని వెళ్ళిపోవడం వరకు ఓకే.
హ్మ్.
కానీ డైరెక్షన్ అలా కాదు కదా sir.
హ్మ్. హ్మ్. హ్మ్.
Direction it's got its own ఒక వ్యాస్ట్ సబ్జెక్ట్. అది అది అనుకుని చేయడం వేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ మన డైరెక్షన్ చేసేది ఒక కోడైరెక్టర్ ఉండి మంచి పెట్టడం పెట్టుకుని యాక్షన్ సౌండ్ కట్ అని చెప్పేయడం యాక్టింగ్ డైరెక్షన్ అనుకుంటే అనుకునేవాడు చేయొచ్చేమో.
మన కథ విన్నప్పుడు ఎలా అనిపించింది సార్ మీకు?
పేరు గమ్మత్తుగా ఉంది గుర్రం పాపిరెడ్డి అని, అంటే కొత్తగా ఉంది, ఇదేదో కొంచెం వినటానికి ఏదో దాన్ని ఏమంటారు క్యూరియాసిటీ ఉంది, ఏంటిది అని. ఆ తర్వాత అతను చెప్పిన స్టోరీలు చెప్పిన పాయింట్స్ అవి చూస్తుంటే తర్వాత డైరెక్టర్ ఈ సినిమాకు పర్టికులర్లీ డీల్ చేసిన విధానం నాకు బాగా నచ్చింది. చెప్పిన చెప్పినప్పుడు స్టోరీ బాగుంది, డైరెక్టర్ డీల్ చేసిన విధానం కూడా బాగుంది, బాగుంటుంది అనే నమ్మకంతో నేను యాక్సెప్ట్ చేశాను. ముందు అసలు ఇయర్కి ఏదో కొత్త శబ్దం వినపడింది అన్న ఫీల్ వచ్చింది.
ఓకే.
మామూలుగా ఇప్పుడు గేదెల పాపిరెడ్డి ఇంకోటో ఇంకోటో ఎవరికి ఎవరికి ఇష్టం వచ్చింది వాళ్ళు చెప్తారండి. ఇప్పుడు తల నాకు తెలిసినంతవరకు నా ఎక్స్పీరియన్స్లో కొంతమంది ఏం చెప్తారంటే, నా అనుభవంలో చెప్తున్నాను అని మొదలు పెడతాడు, మొహం పెద్ద గంభీరంగా పెట్టి. వీడి అనుభవం ఎవడికి కావాలి? అది ఎదుటివాడిని ఎంటర్టైన్ చేసిందా లేదా, సింపుల్ లాజిక్.
అంతే సార్.
అది మనకి ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మనవాళ్ళు దాన్ని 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 ఏమంటారు, వాడు ఎవరు ఏంటి. చాలామంది ఏమన్నారు తెలుసా, ఎవరండి అన్ని న్యూ ఫేస్లు అంటే, ఇప్పుడు పాత ఫేసులు కావాలా, వాళ్ళైతే చాలా గొప్పగా చేస్తారా, న్యూ ఫేసెస్లో యాక్టింగ్ ఉండదా, ఈ పాత ఫేస్ ఎప్పుడు న్యూ ఫేస్ కాదా? అది సింపుల్ లాజిక్ అండి అది. అదేం పెద్ద మేధావితనం అక్కర్లా ఆలోచించుకోవడానికి. Brahmanandam great comedian meme god ఓ ఓ అన్నారు. Brahmanandam was a upcoming comedian forty years forty years back, అంతే కదా.
True true true.
నువ్వు కొన్ని లక్షల మెట్లు ఎక్కాలన్నా మొదటి మెట్టు ఎక్కాలి కదా. ఆ మొదటి మెట్టు ఎక్కువ వాడిని పట్టుకుని అందులో ఏముంది అసలు, ఎంత డెప్త్ ఉందని ఇటు చూస్తాడు. అక్కడ ఏముంటుంది డెప్త్? మనం చెప్పేదాన్ని బట్టి, మనం తీసేదాన్ని బట్టి, మనం ఇచ్చే ఆలోచన బట్టి. ముందు ముఖ్యంగా ఇక్కడ కావాల్సింది ఏంటంటే తను తన మీద తన నమ్మకం. ఇందాక నేను చెప్పింది, ఆ నమ్మకం ఉన్నప్పుడు వెళ్ళిపోవడమే ఎంతవరకు అనేది. అది నాకు గుర్రం పాపిరెడ్డి సినిమాలో డైరెక్టర్ మురళీ మోహన్ మనోహర్ రెడ్డి చేసింది మాత్రం నిజంగా అప్రిషియేట్ చేసే విధంగా ఉంది. కష్టపడ్డాడు.
సినిమా స్టార్టింగ్ నుంచి మా అందరికీ పడట్లేదు సార్ ఒకరికొకరు. బేసిక్గా డైరెక్టర్ కథ చెప్పినప్పుడు అయితే కథ అంతా మీరే హీరో అండి అని చెప్పారండి. ఈయనకి చెప్పినప్పుడు అదే చెప్పారంట, ఆయనకి చెప్పినప్పుడు అదే చెప్పారు, అందరికీ అదే చెప్పారు సార్. అంటే
ఆయన హీరో అని చెప్పి ఉంటారు, హీరోయిన్ అని ఉంటారు.
లే, సౌదామిని ఆ హీరోయిన్ సార్. అదే కథ మీ అందరూ ఎవరికి చెప్తే వాళ్ళకి హీరో అన్నారండి సార్. మీరు ట్రైలర్ టీజర్ చూశారు కదా సార్, మీకు ఎవరు అనిపించారు సార్?
ఇప్పుడు ఇందులో మనం మనం బేసిక్గా రెండు మెట్లు ఎక్కువ ఆలోచించాలి కసండి.
చెప్పండి సార్.
ఏంటంటే హీరో అంటే గొప్పోడని, కమెడియన్ అంటే తక్కువడని, క్యారెక్టర్ ఆర్టిస్ట్ అంటే ఒక మాదిరి అని, విలన్ అంటే ఎయిటీ పర్సెంట్ అని, ఈ లెక్కలు వేసుకోవటం మనం పెట్టుకున్న పేర్లు తప్ప artist is one, art is one, artist are so many. గుర్తుపెట్టుకోండి. అది comedy కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. అతనేంటంటే మీ క్యారెక్టర్ మంచిదండి, మీరు చాలా బేసిక్గా చాలా బాగుంటుంది, మీరే మెయిన్ క్యారెక్టర్, మీరే డ్రైవ్ చేస్తారు అని తన ఉద్దేశంలో ఉన్న పాయింట్ మనకు చెప్పవచ్చు. ఇప్పుడు నువ్వు హీరో అయిపోదాం, నేను నేను కూడా హీరో అయిపోదాం అనుకుంటే ఎట్లా?
అంతే సార్.
ఎలుక ఎలుకే, ఏనుగు ఏనుగే కదా. Simple logic. ఎలుక చూసి నాకు ఈ పర్సనాలిటీ అది ఇస్తే ఉండేవాడిని అనుకోవటం. అందుకని మీరే హీరో మీరే హీరో అని చెప్పినప్పుడు అని అనుకోవడానికి లేదు. హీరో అంటే that is his job, he's doing that.
Yes
Heroine, that is her job, she is doing that. Comedian మన జాబ్ మనం, మనకిచ్చిన వర్క్ మనం చే చేసిన దానిలో ఎంత పర్సంటేజ్ నువ్వు కరెక్ట్గా justify, how much attention you are paying towards your justification of your character అనే దానిలో మనం నిలబడి ఉంటాం.
విన్నారు కదా, నేనే హీరో అంతే సార్.
ఓహో, అదే అది చెప్పడానికి ఎంత నుంచి మరి చెప్తే ఇంతసేపు అనేవాడు కాదు కదా, నువ్వే హీరో, వీళ్ళందరూ అట్లా ఫీల్ అవుతున్నారు కానీ అని.
ఇప్పుడు మాకు ఐదు రోజులు ఉన్నాయి సార్ రిలీజ్కి మనకి. ఈ ఐదు రోజుల్లో ఇప్పుడు ఎలా అయిపోయిందంటే ఇంకా మార్కెట్ చేస్తూనే ఉండాలి ఏదో ఒక ఐడియాస్.
అంటే ఇక్కడ బేసిక్గా ఏదో ఐడియాస్ ఏదో మార్కెట్ చేయాలి, ఈ కాంపిటీషన్ ఎక్కువైపోయింది వంశీ, తప్పట్లేదు.
అవును.
ఈ కాంపిటేటివ్ వరల్డ్లో ఒకడిని మించి ఒకడు, ఒకడిని మించి ఒకళ్ళు చేయాలి. ఏదో చేసి ఏదో సంతృప్తి పరిస్తే మనం పెట్టి బేసిక్గా ఏంటి, భార్యామూలమిదం గృహం, కృషి మూలమిదం ఫలం, వేదం మూలమిదం జ్ఞానం, ధనం మూలమిదం జగత్. ఒక్కడికి అర్థం కాలేదు, అర్థం అవ్వాల్సిన పని లేదు. కాకపోతే ఇక్కడ చివరికి చెప్పింది ఏంటంటే డబ్బు. By hook or crook we should earn money. వాడు ఇట్లాంటి ఇట్లాంటి మీటింగ్స్ లేకపోతే ఇలాంటివి పెట్టి దీని ద్వారా Brahmanandam ఏదో కొన్ని సమాధానాలు చెప్పాడు, రా ఏదో గుర్రం పాపిరెడ్డి దానికి ఆడేదో ఇంటర్వ్యూ ఇచ్చాడు చాలా బాగుందన్నాడు అని ఇది జనంలో కొంతమందికి వెళ్తే, ఈ మీమ్ గార్డు ఈ ఫేస్ చూసి కొంతమంది విని అసలు ముందు సినిమా ఎలా ఉంటుంది అనుకునే దానికంటే గుర్రం పాపిరెడ్డి అనే సినిమా ఒకటి రిలీజ్ అవుతుంది అని తెలియపరచడం కోసం తెలిస్తే ఎక్కువ మంది చూస్తారు.
సార్ మీరు
ఇప్పుడు అడగటమే చూసారా అసలు సార్ మీరు అంటే అసలు చచ్చిపోయిన పదకొండో రోజు మనం మాట్లాడుతున్న ఫీలింగ్ ఎందుకు?
ఎక్కువగా
ఇటువంటి మనిషి ఇటువంటి మనిషి అసలు ఎప్పుడు అంటే ఏం చెప్పాలి నేను? ఫన్నీగా ఏముంటుంది, కామెడీగా ఏముంటుంది, ఏం చెప్పాలి?
సార్ మీరు ఫన్నీగా ఎక్కువ నవ్వుకునే మూమెంట్స్ ఏముంటాయి సార్?
ఇదిగో right. Thank you very much brothers.
Thank you sir.
Okay, చూసా పాప అతను ఎప్పుడైపోద్దా అన్నట్టు ఇందాక నుంచి అదే మూడ్లో ఉన్నాడు తప్ప మనం ఏదో ఒకటి అడిగి ఇంక వీడి నో ఆపితే బాగుండు అన్న ఫీలింగ్లో ఉన్నారు.
ఏం అడుగుతాం సార్, వీళ్ళు అడిగిన రా టాక్స్లో ఆల్రెడీ మీరు ఆన్సర్లు ఇచ్చేసారు.
అది
మనం ఏం అడుగుతాం కొత్తగా?
ఆయన ఒక్కడే జీనియస్ సార్.
అంతే, అడగకపోవటం genius. No action is acting అని.